చేసుకొని దీన్ని తీసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఇటువైపు 1.5 ఇంచు ఎక్స్ట్రా, 1.5 ఇంచు ఎక్స్ట్రా, ఇటు కూడా 1.5 ఇంచు ఎక్స్ట్రా, ఎందుకంటే టక్స్ కోసం. ఇంకా ఇక్కడ పైనుంచి మనము ఏదైతే తీసుకున్నామో ఇక్కడ 1.5 ఇంచు ఉంది, మనము ఖర్చు కోసము 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం. మొత్తం కలిసి టక్స్ 2.5 ఇంచులు ఉండాలి. 34 చెస్ట్కి 2.5 ఇంచులు ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ 3 ఇంచెస్ పెట్టుకున్నాము అని అంటే ఇక్కడ మనకు కొంచెం పఫ్ లూజ్గా వచ్చే అవకాశం ఉంటుంది కటోరీ, అందుకని 2.5 అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా దీని ఎందుకంటే కుట్టు కోసము. ఇక్కడ కూడా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుని తర్వాత షేప్ తీసుకుందాము. కొంచెం కొంచెంగా మార్క్ చేసుకుంటూ ఇందులోకి కలుపుకోవాలి. ఇదేమో స్ట్రైట్ లైన్ కొట్టుకోవాలి. ఇంకా ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైను, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్. ఇంకా చూడండి, ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉందో ఇటు నుంచి ఇటు కూడా అంతే ఉండాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి పావు తక్కువ 5 ఉంది, ఇక్కడి నుంచి ఇక్కడికి పావు తక్కువ 5 ఉంది. మన టక్స్ లెంత్ 2.5 ఇంచులు. ఇంకా ఇది కరెక్ట్గా ఉందా లేదా, ఎక్కువ తక్కువ అవుతుందేమోనని ఫస్ట్ ఫస్ట్ మనకు అట్లా డౌట్ వస్తుంది కదా. మనము కట్ చేసుకున్న కటోరీ ఇది షేప్ ఏదైతే ఉందో దీనికి పెట్టుకొని చూడాలి. మనము ఇక్కడ కుట్టు కోసం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి పెట్టుకొని ఇక్కడ నుంచి ఇట్లా చూసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు కరెక్ట్గా ఉంది, చూసారు కదా. ఫస్ట్ లేకపోతే ఏం చేస్తారంటే మీరు 1.5 ఇంచ్కి ఇక్కడ మార్కింగ్ పెట్టుకుంటాం కదా మనము, మనం ఇక్కడ ఏదైతే ఎక్స్ట్రా పెట్టుకున్నామో ఫస్ట్ అక్కడ పెట్టేసుకొని హాఫ్ ఇంచు లూజింగ్తోని ఇట్లా పెట్టుకొని ఇది ఎక్కడికి వరకు వస్తుంది అక్కడ ఒక మార్క్ లైన్ వేసుకోండి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ కొట్టుకుంటే మీకు కరెక్ట్గా ఉంటుంది. అంటే 2-3 సార్లు ట్రై చేసే అవకాశం ఉండదు. ఇంకా ఇదేమో బ్లౌజ్ ఇది హుక్ పట్టి ఉంటుంది కదా, దాన్ని బట్టి మీరు కొలుచుకోవాలి అంతే. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాము. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి. ఇంకొకటి అండి, ఇది 34 చెస్ట్ కాబట్టి నేను ఇక్కడ 1.5 ఇంచు పెంచుకున్నాను. ఒకవేళ మీకు 32 ఇంచు కన్నా తక్కువ 30 ఇంచు అట్లా ఉంటే కనుక 1.25 పెంచుకుంటే సరిపోతుంది. 1.25 కన్నా తక్కువ మాత్రము పెట్టుకోవద్దు పెంచుకోవడం.
చార్జర్ ఉందా?
ఇంకొక టిప్ అండి. ఇప్పుడు మనం ఇది 5.5 ఉంది కదా, ఇటు 1.5 ఇటు 1.5 అంటే మనకు 8.5 ఇంచెస్ వస్తుంది. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి మొత్తము 8.5 మార్క్ పెట్టుకోండి. ఫస్ట్ దాంట్లో మిడిల్ పాయింట్ చూసుకొని ఒక లైన్ కొట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఉంది కదా, మనం కిందికి ఇక్కడ 1 ఇంచ్ ఉండేలా చూసుకొని 2.5 మార్కింగ్ పెట్టుకొని లైన్ కొట్టుకోండి ఫస్ట్, ఓకేనా. తర్వాత ఇది కరెక్ట్గా వచ్చిందా మనకు ఎట్లా తెలుస్తుంది అని అంటే, మనం ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచు మన కుట్టుకెళ్ళిపోతుంది, ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచు కుట్టుకెళ్ళిపోతుంది. ఇంకా మిగిలింది మనకు ఈ 5.5 అంటే మనకి పావు తక్కువ 3 ఇంచులు రావాలి కదా. పావు తక్కువ 3 ఇంచులకి ఒక మార్క్ వేసుకుందాము. ఇక్కడ నుంచి పావు తక్కువ 3 ఇంచులకి ఇటువైపు కూడా ఒక మార్క్ వేసుకుందాము, అంతే. ఇప్పుడు చూసారు కదా, 1.5 1.5 కరెక్ట్గా వచ్చింది కదండి. మీకు ఇది కరెక్ట్గా రావాలంటే ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకున్నాము. 5.5లో సగము పావు తక్కువ 3 ఇంచులు కాబట్టి ఇక్కడి నుంచి ఇక్కడికి మార్కింగ్ వేసుకొని, ఇక్కడి నుంచి ఇక్కడికి మార్కింగ్ వేసుకొని, ఇవి ఏవైతే ఉందో ఇది మనం టక్స్ కోసము కలుపుకొని మార్క్ పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇట్లా చూసుకుంటే మనకు కటోరీ కరెక్ట్గా వచ్చిందా లేదా, ఒకవేళ కటోరీ పెద్దగా అవుతుందేమోనని అనిపిస్తే ఇది సరైన పద్ధతి. అంటే ఇప్పుడు మనం తీసిన కటోరీ పర్ఫెక్ట్ అన్నమాట. ఒకవేళ అట్లా కాకుండా ఒక్కొక్కసారి ఇక్కడ పావు తక్కువ 2 ఇంచులు వచ్చిందనుకోండి, అట్లా ఇటు ఎంత ఉంటే ఇటు అయితే అంత ఉండాలి. ఇటు పావు తక్కువ 5 ఇంచులు వచ్చింది మొత్తం మనకి, ఇటు పావు తక్కువ 5 ఇంచులు వచ్చింది. ఒకవేళ మీ మెజర్మెంట్స్ కూడా ఇదే అయితే కనుక మీరు ఈ కటింగ్ ఫాలో అవ్వచ్చండి.
ఇక్కడ ఒక కైచి కొట్టుకుంటే మనము క్లాత్ మీద వేసుకునేటప్పుడు ఈ మార్కింగ్కి లైన్ పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. రెండు కూడా ఒకటే లెంత్లోగా వస్తాయి. ఓకే అండి, జై Srikrishna. Stitching Srimahalaxmi stitching thoughts and cooking ఛానల్కి చూడండి అందరూ. ధన్యవాదాలు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. ఓకేనా అండి, జై శ్రీకృష్ణ.